చేవెళ్ల ఎంపీకి రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యుడు కొలను శంకర్ రెడ్డి బృందం ఆధ్వర్యంలో అభినందనలు వెల్లువెత్తాయి. పెద్ద ఎత్తున కొండ విశ్వేశ్వరరెడ్డి నివాసానికి కార్పొరేటర్లు, నేతలు, శ్రేణులు తరలి వెళ్లారు. బొకేలు అందజేసి శాలువా కప్పి ఘన సత్కారం చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాజీ single window chairman Kolan Shankar Reddy నాయకత్వంలో మీర్పేట్, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అనేక మంది కార్పొరేటర్లు, బీజేపీ నాయకులు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివెళ్లి కొండా విశ్వేశ్వరరెడ్డి నూతన ఎంపీకి శాలువాలు, బొకేలతో సన్మానించి మిఠాయి తినిపించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నేత కొలన్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ రాష్ట్రంలో తిరుగులేని మెజార్టీతో ఎంపీ స్థానాలు గెలిచి కాంగ్రెస్ ను కంగు తినిపించిందని అన్నారు. అరవై రెండు సంవత్సరాల తర్వాత మోదీ నాయకత్వంలో దేశంలో హ్యాట్రిక్ సాధించి చరిత్రను తిరగరాసిన ఘనత బీజేపీదే అన్నారు. రాష్ట్రంలో భవిష్యత్తు బీజేపీదే అన్నారు. చేవెళ్లలో చారిత్రాత్మక విజయాన్ని అందించిన ప్రజలకు బీజేపీ రుణపడి ఉంటుందని కొలను శంకర్ రెడ్డి అన్నారు. విజయంలో బీజేపీ శ్రేణులు ఎంతో కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో Shri P Bhikshapathi Chari, C H Rajasekhar, J Srisailam, R Mahendra Reddy, Gopi, Naresh, Suresh, Manoj, Shekar Reddy, Narender, C H Krishna, నరసింహరావులతో పాటు నగేష్, బీజేపీ, బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.